బాలచంద్రుడు ఏక పాత్ర అభినయంతో తదుపరి మన రాబోతున్నారు ఒక్కసారి గట్టిగా కర్తాల పల్లెతో పా జడ్డు వస్తుంది అదే రణభేరి ఈ కులికి ఈ మారణ హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సందేశించబడి ప్రపంచ సౌఖ్యానికి ఆవల విసిరి వేయబడిన దుప్పి భాగాల పాటి కారడీవిలో ఆరవిల్లి నాగమదనే నిన్ను నలగామరాజు అనే దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేర తీసి అండ చేసుకుని అమోచమతో తీసుకుపోతే ఇంతటి చరిత్ర ఉండేది కాదే అఖండ పొలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అర్థ రొమ్ము గుర్తుకుని పోయేది కాదే రొమ్ము గుర్తుకుని పోయేది కాదు అలు పన్నది లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక పాత్రాభినయంలో అలావచి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పర్యలు శ్రీ కందుకేష్ గారికి ఒక్కసారి గట్టిగా కర్ణాటక అందిద్దాం